Hi, welcome back to Daviri Academy. మనకి ఈరోజు అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది. దానిలో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళటం జరిగింది. ఫస్ట్ Osmania University యొక్క మనకి తార్నాక నుంచి ఏ విధంగా వెళ్ళాలో మనం చూస్తున్నాం. ఫస్ట్ అయితే మనకి తార్నాక మెట్రో స్టేషన్ అయితే వచ్చింది. మీకు ఆల్రెడీ ఇది కనిపిస్తుంది. మనం సికింద్రాబాద్ సైడ్ నుంచి వెళుతున్నాము. ఫస్ట్ టైం నేను కూడా Osmania University, Osmania University college of engineering వెళ్ళటం జరుగుతుంది మా రిలేటివ్స్తో పాటు. వాళ్ళకి యొక్క ఫిజికల్ రిపోర్ట్ అయితే చేయాలి. ఆ రిపోర్ట్ కోసం మనం ఇక్కడికి వెళుతున్నాం. ఇప్పుడు కారులో ఉన్నాము. మరి ఆ యొక్క ఎలా ఉందో, ఎంత దూరం ఉంటుంది అనేది మరి ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ప్రతి డిపార్ట్మెంట్ కూడా చూపిస్తున్నాము. మరి ఎంత దూరం ఉంది మరి Osmania University. ఇది తార్నాక, మనం వెళ్ళేది తార్నాక ఫ్లైఓవర్ మీద ఉన్నాము ఇప్పుడు. పక్కన ఉండేది మెట్రో స్టేషన్. ఇది నాగోలు వరకు వెళ్తుంది. అది మెట్రో స్టేషన్ అమీర్పేట నుంచి నాగోలు వరకు, Rayadurgam to Nagole metro station. ఇది నాగోలు వరకు కూడా వెళుతుంది ఈ మెట్రో స్టేషన్. ఇక్కడ మనం యూటర్న్ తీసుకోవాలి. యూటర్న్ తీసుకుని ఇక్కడ యూటర్న్కే చాలా దూరం ఉంది. యూటర్న్కి చాలా దూరం ఉంది. ఇలా యూటర్న్ తీసుకుందాం మనం ఇక్కడికి వెళ్ళి. ఇది స్ట్రైట్గా వెళితే మనకి హబ్సిగూడ, ఇది తార్నాక కదా, హబ్సిగూడ వస్తుందమ్మ. నెక్స్ట్ హబ్సిగూడ వస్తుంది. స్ట్రైట్గా వెళితే హబ్సిగూడ వస్తుంది. మనకి ఉస్మానియా యూనివర్సిటీకి college of engineering first time నేను కూడా చూడటం జరుగుతుంది. ఈ ఫస్ట్ టైము అసలు ఇది క్యాంపస్ ఎలా ఉంది, దీనిలో సైన్స్ కాలేజెస్ ఉన్నాయి, మరి ఆర్ట్స్ ఉన్నాయి, మరి వివిధ రకమైన మరి కోర్సులు ఉండటం జరుగుతుంది. లా కాలేజ్ ఉంది, అన్నీ ఉన్నాయి. మరి ఇవన్నీ చూపిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ యూటర్న్ తీసుకుంటున్నాను. ఇది మనకు దగ్గరలో తార్నాక ఆరాధన థియేటర్. ఇది ఆరాధన థియేటర్ ఓల్డ్ క్యాంపస్ ఇది. తార్నాక నుంచి వెళ్ళొచ్చు మనం. అదేవిధంగా వేరే వే కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను ఈ వీడియో ఎండలో. మీరు అది ఆ వీడియో కూడా మరి అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూడండి, ఇది మనం యూటర్న్ తీసుకుని మనం ఓయూ క్యాంపస్లోకి ఇప్పుడైతే ఎంటర్ కాబోతున్నాం. ఓయూ క్యాంపస్లోకి ఇప్పుడు ఎంటర్ కాబోతున్నాం. పైనుంచి మరి మెట్రో ట్రైన్ కూడా వెళ్తుందో చూడవచ్చు మీరు. ఇది మనం ఫిజికల్ వెరిఫికేషన్ అయితే మన 17వ తారీఖు లాస్ట్ డేటు. అందరూ నేను ఫిజికల్ వెరిఫికేషను చేశారని నేను భావిస్తున్నాను. ఈ ఫిజికల్ వెరిఫికేషన్, ఇది ఆరాధన థియేటరు. ఫిజికల్ రిపోర్ట్ చేయని వాళ్ళకి మీ సీట్స్ అయితే పోతాయి, క్యాన్సిల్ అవుతాయి. అది మాత్రం కంపల్సరీ. ఓరియంటేషన్ క్లాసెస్ కూడా ఉన్నాయి మనకి. ఓరియంటేషను ఇక్కడ చూద్దాం. ఇక్కడ మనం ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి, వెళ్తున్నాము ఇప్పుడు లెఫ్ట్ తీసుకోవాలి.
లెఫ్ట్ తీసుకున్నాం. ఇక్కడ ఇది ఓయూ కాలేజీకి ఎంట్రన్స్. మనకి తార్నాక్ సైడ్ నుంచి అనుకోవచ్చు మనం. తార్నాక్ సైడ్ నుంచి ఓయూ కాలేజ్ ఎంట్రన్స్ ఇది. Way to Osmania college of engineering Tarnaka side. ఇది అక్కడ బోర్డు కూడా ఉంది. మనకి సైన్ బోర్డ్స్ కంటే క్లియర్గా ఇచ్చారమ్మా. ఇక్కడైతే మనం ఆటో ఎక్కొచ్చు, ఆటోస్ ఉండి పక్కన చూడవచ్చు. మనం ఎవరైతే మరి మెట్రోకి వస్తారో ఇక్కడ దిగి మరి OU college of engineering autos వెళ్ళవచ్చు. ఇదంతా ఆటోలు వెళ్ళే ప్లేస్. ఆటోస్ మనకి సర్వీస్ ఆటోలు ఉన్నాయి. ఈ ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్కి వెళ్ళే విధంగా ఉంటుంది. ఈ రోడ్డు మనకి ఓయూ కాలేజ్ ఇక్కడ నుంచి 2.5 కిలోమీటర్స్ అయితే ఉండటం జరుగుతుంది. ఇది ఏదైనా ఆటో తీసుకుని మనం వెళ్ళవచ్చు. ఎవరైనా డైలీ సర్వీస్ చేసేవాళ్ళు ఇది మీరు నా వీడియోని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు డైలీ సర్వీస్ ఎవరైతే చేస్తున్నారో, కొత్తగా ఉస్మానియా కాలేజీ ఆఫ్ ఇంజనీరింగ్ ఎవరికైతే సీటు వచ్చి ఉంటుందో వాళ్ళకి బాగా హెల్ప్ఫుల్గా ఉంటుందమ్మ ఇది. వాళ్ళ పేరెంట్స్ కూడా చూడవచ్చు. ఆల్రెడీ మనకి 17వ తారీఖుతో అయితే అయిపోయినాయి. ఈ రూట్లో వెళ్ళిపోదాం. అంత సైన్ బోర్డ్స్ కూడా ఇచ్చారు చూడండి. మరి సిగ్నల్స్ కూడా ఏమి లేవమ్మా, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఉస్మానియా ఈ సైడ్లో కూడా మనకి వివిధ రకాల కోర్సులు, ఇదంతా క్యాంపసే, మొత్తం క్యాంపస్. సిగ్నల్స్ ఎక్కడ ఆగే పని లేదు, డైరెక్ట్గా మనం మన ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు మనం ఇంజనీరింగ్ కాలేజీకి. ఈ ఆటోస్ ఉన్నాయి కదా, ఆటోస్ అయితే అక్కడ వెళుతున్నాయి మనకి. లా కాలేజీ ఇక్కడే ఉంది. మరి బిజినెస్ MBA వాళ్ళ కాలేజీ, మరి వివిధమైన pharmaceutical colleges, mining, business management కాలేజీలు కూడా, బిజినెస్ స్కూల్స్కి సంబంధించినవి కూడా ఇక్కడ ఉండటం జరిగింది. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. మన కారు నాకు రూట్ తెలియలేదు, మరి ఇప్పుడు లెఫ్ట్ తీసుకుంటాను చూడండి. ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్ళిపోవాలి మనం. అటు వెళితే ముందుకు వెళ్ళకూడదు, ఇక్కడ లెఫ్ట్ వెళ్ళిపోవాలి. లెఫ్ట్ వచ్చేసాను. నాకు రూటే తెలియదు, నేను ఫస్ట్ టైం వచ్చాను కదా కాలేజీకి. ఈ పైన మనకు సైన్ బోర్డ్స్ ఉన్నాయి చూడండి. Right straight to engineering college, తర్వాత లా కాలేజీ, సైన్స్ కాలేజీ, ఇవన్నీ ఉండి ఇక్కడ మనకు దగ్గరలో ఇక్కడ పోలీస్ స్టేషన్ కూడా ఉంది చూడండి. పోలీస్ స్టేషన్, OU police station ఉంది. OU police station, campus police station. అదే ఈ రూటు మనకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ సైన్ బోర్డ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ అక్కడక్కడ సైన్ బోర్డ్స్ ఉన్నాయి, మీకేం ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్కరికి ఇదిగో సైన్ బోర్డ్స్ ఉండే, ఎటు ఏ కాలేజీ ఎటు వెళ్ళాలి అనే సైన్ బోర్డ్స్ ఉండే, ఎటు సైడ్ నుంచి వెళ్ళాలా, లెఫ్ట్ మనకేమొస్తుంది, రైట్ మనకేమొస్తుంది అని క్లియర్గా ఇవ్వటం జరిగింది. రైట్ ఏమొస్తుంది, లెఫ్ట్ ఏమొస్తుంది.
అదేవిధంగా నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను మరి వెరిఫికేషన్ కోసం, ఫిజికల్ రిపోర్టింగ్ కోసం. మరి ఈరోజు లాస్ట్ డేట్ మనకి ఉస్మానియా ఇంజనీరింగ్ కాలేజీలో మా వాళ్ళకి ఈసీఈ వచ్చింది, చూద్దాం మరి. ఇదైతే మనకి Osmania college of arts and science college అమ్మ. మీరు మనకి జార్జ్ రెడ్డి మూవీలో కూడా వచ్చి ఉంటుంది. మరి ఇది బిల్డింగ్ చూడండి, ఒక Osmania campus arts and science college ఇది. జార్జ్ రెడ్డి అనేక సినిమాల్లో కూడా అదే చూపిస్తారు మెయిన్ ఇంపార్టెంట్గా మనకి. అంటే మనం స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాం, ఇంకా దూరం ఉంది, లాంగ్ అయితే ఉంది. This is not walkable distance. Walkable అని మనం ఆటో అయితే తీసుకోవాలి కంపల్సరీ, తప్పదు. ఎవరైతే డైలీ సర్వీస్ చేయాలనుకున్నా ఉస్మానియా కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్కి వాళ్ళు మనం తార్నాక్ మెట్రో దగ్గర దిగి మనం వాకబుల్ మరి ఆటో అయితే తీసుకోవాలి. తార్నాక్ మెట్రో దగ్గర దిగేసి ఇవన్నీ సైన్ బోర్డ్స్ ఉన్నాయి చూడండి. ఇది కాలేజెస్, లా కాలేజీ, మరి అదేవిధంగా ఉండటం జరుగుతుంది. ఇది వివిధ రకాల కోర్సులు ఉన్నాయి ఇక్కడ, వేరే కాలేజెస్ ఉన్నాయి. ఆటోలు అయితే బాగా తిరుగుతున్నాయి, ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా వెళ్ళిపోవచ్చు. సర్వీస్ ఆటోలు అయితే ఉన్నట్టున్నాయి ఇక్కడ. సర్వీస్ ఆటోలు బాగా తిరుగుతున్నాయి, సర్వీస్ ఆటోలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, మనకి ఇబ్బంది లేదు. సైన్ బోర్డ్స్ అయితే క్లియర్గా ఉన్నాయి, రైట్ ఏంది లెఫ్ట్ ఏంది, మనకి ఫ్రంట్లో ఏ విధమైన కాలేజెస్ వస్తాయి, ఇంజనీరింగ్ కాలేజ్ ఓయూ కాలేజ్ ఎక్కడ ఉంది, ఈ విధంగా కూడా మనకి ఇక్కడ ఉంది. సైన్ బోర్డ్స్ క్లియర్గా ఉంది. హాస్టల్స్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనకి ఇంజనీరింగ్ కాలేజ్ హాస్టల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. బాగా గ్రీనరీ ఉంది ఇప్పుడు, అంతా వర్షాకాలం కాబట్టి గ్రీనరీ బాగా మెయింటైన్ చేస్తున్నారు. మెయింటెనెన్స్ కూడా బాగుంది, మెయింటెనెన్స్ కూడా ఎక్సలెంట్గా ఉంది. క్యాంపస్లో మరి ఏదైనా ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్లో అంటే అది ఇప్పుడు గవర్నమెంట్ యూనివర్సిటీలు అంటే అది ఆ లెవెల్ వేరే ఉంటుంది. ప్రైవేట్ వాళ్ళకు ఉన్నా కానీ యూనివర్సిటీ లెవెల్కి వచ్చేసరికి ఇవే మెయింటైన్ చేస్తున్నారు, ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. జేఎన్టీయూ కానీ ఓయూ ఇంజనీరింగ్ కాలేజ్ హాస్టల్ అమ్మ ఇది. హాస్టల్ చూడండి క్లియర్గా ఉంది హాస్టల్ ఇది. ఓయూ కాలేజ్ ఆఫ్ టెక్నాలజీ కూడా ఉంది ఇక్కడ, దానికి సపరేట్ హాస్టల్ ఉంది. ఇది సైన్ బోర్డ్స్ కూడా ఇవ్వటం జరిగింది క్లియర్గా. సైన్ బోర్డ్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది ఇక్కడ బాగా. మనకు వచ్చేది OU College of Engineering. ఆ బోర్డు కనిపించేది మనకు OU College of Engineering ఇది. ఇక్కడ నుంచి మనకు OU College of Engineering ఈ ప్రాంగణం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి వాళ్ళ బ్రాంచెస్ మరి వివిధ రకాల డిపార్ట్మెంట్స్ ఇట్లా ఉంటాయి. ఇక్కడ వచ్చి సిఎస్సి డిపార్ట్మెంట్ ఉంది, ఇక్కడ మైనింగ్ డిపార్ట్మెంట్ ఉంది, డిపార్ట్మెంట్ ఆఫ్ మైనింగ్ ఉంది, లేకపోతే డీను ఉంది ఇక్కడ. అదేవిధంగా ఇది మెయిన్ ఇది మొత్తం OU college of engineering campus ఇది. ఇక్కడికి వచ్చేసరికి మనకు మెయిన్ బిల్డింగ్ కనిపిస్తుందమ్మా. OU college of engineering main building అయితే వస్తుంది. ఓయూ కాలేజ్ మెయిన్ బిల్డింగ్. ఈ బిల్డింగ్ లోపల సివిల్ ఇంజనీరింగ్ కూడా ఉండటం జరుగుతుంది. ఈ బిల్డింగ్లోనే మనకి ఇక్కడ క్యాంపస్ ప్లేస్మెంట్ గురించి ఒక బోర్డు, సైన్ బోర్డు అయితే పెట్టారు, ఫ్లెక్సీ పెట్టారు. ఈ మెయిన్ బిల్డింగ్లో మనకి సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా ఉంది. సివిల్, మెకానికల్ ఇలాంటి డిపార్ట్మెంట్స్ ఉన్నాయి చూడండి. College of engineering main building ఇది. సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా ఉంది ఇక్కడ. ఇది క్యాంపస్. ఇటు నుంచి మనం ఈసీఈ డిపార్ట్మెంట్కి వెళ్తాము. ఇక్కడ నుంచి మనం EC, this is EC, this is called as EC department, electronics and communication department. ఇది ఈసీఈ డిపార్ట్మెంట్. మన కార్ ఇక్కడ పార్క్ చేసాము. ఈసీ బిల్డింగ్స్ ఇవన్నీ. పార్కింగ్ ఎక్కడైనా ఇబ్బంది లేదు. పార్కింగ్ అయితే నంబర్ ఆఫ్ కార్స్ ఎక్కడైనా పార్క్ చేయొచ్చు. పార్కింగ్ అయితే ఇబ్బంది లేదు. ఇక్కడ మనం ఎగ్జిట్ గేట్ ఉంది ఇక్కడ. ఇటు నుంచి మనం ఆర్టీసీ ఎక్స్ రోడ్ సైడ్ వెళ్ళిపోవచ్చు. మనం ఇంతకుముందు తార్నాక సైడ్ నుంచి వచ్చాం కదా, ఇప్పుడు ఇటు వెళ్తే ఆర్టీసీ ఎక్స్ రోడ్డు, మరి ఈ విధమైన మరి ట్యాంక్ బండ్ అటు వెళ్ళిపోవచ్చు. అది ఇది త్రిబుల్ ఈ డిపార్ట్మెంట్. ఈ త్రిబుల్ ఈ డిపార్ట్మెంట్ నేను వెళ్ళలేదు, బయట నుంచి అయితే చూశాను. ఇది triple E department, electric and electronics department, department of electrical engineering department ఇది.
Triple E department. ఇది మెయిన్ బిల్డింగ్. మనం ఇది మెయిన్ బిల్డింగ్ చూస్తున్నాము. ఇది మెయిన్ బిల్డింగ్ ముందు గార్డెన్ కూడా బాగా బ్యూటిఫుల్గా ఉంది. బ్యూటిఫుల్గా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళైతే గార్డెన్ని. బ్యూటిఫుల్గా ఉంది గార్డెన్, బాగా మెయింటైన్ చేస్తున్నారు. అంత ఓల్డ్ కాలేజ్ 100 ఇయర్స్ అయితే అయిపోయింది college. Osmania University College of Engineering 100 years అయితే అయిపోయింది కాబట్టి బాగా మెయింటైన్ చేస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు. పిల్లలు అయితే ఇక్కడ జారచ్చు. మరి టాప్ ర్యాంకర్స్ అయితే ఇక్కడ జారుతున్నారు. నేను కూడా ఈసీఈ డిపార్ట్మెంట్లోకి వచ్చాను, మరి ఫిజికల్ రిపోర్ట్ చేయడానికి వచ్చాను. ఇది మెయిన్ బిల్డింగ్ క్యాంపస్. అక్కడ నుంచి మెయిన్ రోడ్డు మీద వెహికల్స్ వెళ్ళిపోతున్నాయి. అవి Vidyanagar, RTC X road side అటు వెహికల్స్ అయితే వెళ్ళిపోతాం. ఇది ఈసీఈ డిపార్ట్మెంట్ మనకు ఆపోజిట్లో ఉన్నది ఈసీఈ డిపార్ట్మెంట్. అది వేరే డిపార్ట్మెంట్ ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి చూస్తే మెయిన్ బిల్డింగ్ కనిపిస్తుంది. University College of Engineering main building ఇదే. ఇక్కడ ప్రిన్సిపాల్ ఉంటాడు లోపల, ప్రిన్సిపాల్ ఆఫీసు, అదేవిధంగా వేరే స్టాఫు, మరి civil engineering department, mechanical engineering department ఇక్కడ లోపల ఉండటం జరుగుతుంది. ఇక్కడ నుంచి గార్డెనింగ్ కూడా బాగుంది. జస్ట్ నేను తీసాను కొద్దిగా వీడియో, మీరందరికి కూడా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మరి ఎంసెట్ కాలేజీలో చేరే పిల్లలకి వస్తుంది చూపిస్తున్నాను. మరి ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికి షేర్ చేయండి. ఇది exit gate, RTC X road side, Tank Bund side వెళ్ళే రోజు. Thank you. Subscribe చేయండి, please subscribe, like and share. Thank you, thank you, bye bye, thank you, thanks. Please subscribe and like, share.